Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో జనరల్ స్టడీస్లో భాగంగా ప్రతి పోటీ పరీక్షలో ప్రశ్నలు అడిగే అవకాశం ఉన్నటువంటి టీకాలు, యాంటీబయాటిక్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మొదట ఇమ్యూనిటీ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇమ్యూనిటీని వ్యాధి నిరోధక శక్తి అని అంటాం. అంటువ్యాధులు రాకుండా తట్టుకునే శక్తిని ఇమ్యూనిటీ అంటాం. మరి ఈ ఇమ్యూనిటీని ఎలా పెంపొందిస్తామంటే వ్యాక్సిన్లు ఇవ్వడం ద్వారా పెంపొందిస్తాం. ఈ వ్యాక్సిన్లు ఇచ్చేటువంటి ప్రక్రియనే ఇమ్యూనైజేషన్ అని అంటాం. మరి ఇమ్యూనిటీ రెండు విధాలుగా మనం పొందవచ్చు. ఒకటి సహజ ఇమ్యూనిటీ, అలాగే కృత్రిమ ఇమ్యూనిటీ. కృత్రిమ ఇమ్యూనిటీ అనేది ఎలా కలిగిస్తామంటే వ్యాక్సిన్ల ద్వారా వివిధ వ్యాధులకు రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాం. సహజ ఇమ్యూనిటీ అనేది పుట్టుకతోనే మనకు లభిస్తుంది. మరి ఇమ్యూనిటీ గురించిన అధ్యయనాన్ని ఇమ్యూనాలజీ అని అంటాం. ఇప్పుడు వ్యాక్సిన్ అంటే ఏమిటో డీటెయిల్గా చూద్దాం. వ్యాక్సిన్ అనే పదం వాక్కా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. లాటిన్ భాషలో వాక్కా అంటే ఆవు అని అర్థం. మొట్టమొదటగా వ్యాక్సినేషన్ను పద్నాలుగు మే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో బ్రిటిష్ వైద్యుడైనటువంటి ఎడ్వర్డ్ జెన్నర్ కనుగొన్నారు. అందుకే ఇతన్ని father of immunology, father of vaccination అని అంటాం. ఈ వ్యాక్సిన్లో ఏం చేస్తారంటే చంపబడిన లేదా నిర్వీర్యం చెందిన లేదా క్రియారహితమైనటువంటి సూక్ష్మజీవులు గల మందులనే మనం వ్యాక్సిన్ అని అంటాం. వ్యాక్సిన్ను వ్యాధి రాకముందే వ్యాక్సినేషన్ చేస్తారు. వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల మన శరీరంలో కలిగే మార్పు ఏమిటంటే ప్రతిరక్షకాలు లేదా యాంటీబాడీస్ అనేటివి ఉత్పత్తి అవుతాయి. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దీనివలన వచ్చేటువంటి రక్షణ చాలా కాలం ఉంటుంది. మరి వ్యాక్సిన్ల తయారీలో సాధారణంగా ఉపయోగించేవి ఏమంటే బ్యాక్టీరియాలు, వైరస్లు. కొన్ని రకాల వ్యాక్సిన్ల తయారీలో గర్భంతో ఉన్న ఆడగుర్రం రక్తంలోని సీరంను కూడా ఉపయోగిస్తారు. ప్రపంచంలో మొదటిసారిగా వ్యాక్సిన్ రూపొందించినది ఎడ్వర్డ్ జెన్నర్ అని మనం చెప్పుకున్నాం. ప్రపంచంలో మొదటిసారిగా కనుగొనబడిన వ్యాక్సిన్ ఏదంటే స్మాల్ పాక్స్ వ్యాక్సిన్. దీన్నే మసూచి అని కూడా అంటాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి భారతదేశంలో పూర్తిగా నిర్మూలించబడినటువంటి వ్యాధి ఏమిటంటే మసూచి. ఇప్పుడు మనం కొన్ని ముఖ్యమైన వ్యాక్సిన్లు, వాటి ఆవిష్కర్తల గురించి తెలుసుకుందాం. మొదట కలరా, రేబిస్, ఆంథ్రాక్స్లకు వ్యాక్సిన్ కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే లూయి పాశ్చర్. అలాగే మసూచికి వ్యాక్సిన్ కనుగొన్నది ఎడ్వర్డ్ జెన్నర్. మరి పోలియో డ్రాప్స్ను కనుగొన్నది ఆల్బర్ట్ సాబిన్. పోలియో ఇంజెక్షన్ కనుగొన్నది జోనాస్ ఈ సాల్క్.
నెక్స్ట్ తట్టు వ్యాక్సిన్. ఈ తట్టు వ్యాధినే మీజిల్స్ అని అంటాం. ఈ వ్యాధికి ఎంఎంఆర్ వ్యాక్సిన్ ఇస్తారు. దీన్ని కనుగొన్నది John F Enders. Next B C G టీకా. దీన్ని లియోన్ కాల్మెట్ గ్యూరిన్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. నెక్స్ట్ పచ్చకామెర్లు. దీన్నే హెపటైటిస్ అని అంటాం. ఈ వ్యాధికి టీకాను కనుగొన్నది శాంతా బయోటిక్ సంస్థ. నెక్స్ట్ డిపిటి. డిపిటిని ట్రిపుల్ యాంటీజెన్ అని అంటాం. ఇది డిప్తీరియా, పెర్టుసిస్, టెటానస్ మూడు వ్యాధులను నివారించేటువంటి ఏకైక టీకా. దీన్ని కనుగొన్నది Emil Adolf von Behring, Basia Buro అనే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. నెక్స్ట్ షాన్కోల్, అభైరేట్, షాన్వాక్ ఈ మూడు టీకాలను కనుగొన్నది శాంతా బయోటిక్ సంస్థ. బి వాక్ అనే టీకాను భారత్ బయోటెక్ సంస్థ కనుగొన్నది. ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాక్సిన్లు, వాటి ఆవిష్కర్తలు. వీటిపైన కూడా అప్పుడప్పుడు పోటీ పరీక్షల్లో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కాబట్టి ఈ టేబుల్ను బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వ్యాక్సిన్ల రకాల గురించి చూద్దాం. తయారీ విధానాన్ని బట్టి వ్యాక్సిన్లు రెండు రకాలు. ఒకటి సాంప్రదాయ టీకాలు, రెండు ఆధునిక వ్యాక్సిన్లు లేదా రీకాంబినెంట్ వ్యాక్సిన్లు. సాంప్రదాయ టీకాలు అంటే ఏమంటే ఎలాంటి శాస్త్ర పరిజ్ఞానం లేకుండా ఉష్ణోగ్రత రసాయనాలను ఉపయోగించి తయారు చేసేటువంటి టీకాలు. వీటినే మొదటి తరం వ్యాక్సిన్లని అంటాం. ఉదాహరణకు బీసీజీ, డిపిటి, కలరా మొదలైన వాటికి ఉపయోగించేటువంటి టీకాలన్నీ కూడా సాంప్రదాయ టీకాలు. నెక్స్ట్ ఆధునిక వ్యాక్సిన్లు లేదా రీకాంబినెంట్ వ్యాక్సిన్లు అంటే ఏమంటే వీటిని ఆర్డిఎన్ఏ టెక్నాలజీ ద్వారా శాస్త్ర పరిజ్ఞానంతో తయారు చేస్తారు. వీటినే రెండో తరం వ్యాక్సిన్లను కూడా అంటాం. ఉదాహరణకి hepatitis, human papilloma vaccine, Hib vaccine మొదలైనవన్నీ కూడా రీకాంబినెంట్ వ్యాక్సిన్లకు ఉదాహరణగా చెప్పవచ్చు చెప్పవచ్చు. నెక్స్ట్ వ్యాక్సిన్ల రకాలను పరిశీలించినట్లయితే నిర్జీవ వ్యాక్సిన్లు. ఈ నిర్జీవ వ్యాక్సిన్లకు ఉదాహరణగా కోరింత దగ్గు, రేబిస్ను నివారించేటువంటి వ్యాక్సిన్లు. నెక్స్ట్ సజీవ వ్యాక్సిన్లు. సజీవ వ్యాక్సిన్లు సజీవమైనప్పటికీ ఈ సూక్ష్మజీవులను వ్యాధి కలిగించకుండా మార్పు చెందించి ఈ వ్యాక్సిన్లను తయారు చేస్తారు. ఉదాహరణకి బీసీజీ వ్యాక్సిన్, తట్టు వ్యాక్సిన్. నెక్స్ట్ టాక్సాయిడ్స్. ఈ టాక్సాయిడ్స్ వ్యాక్సిన్లకు ఉదాహరణగా డిప్తీరియా, టెటానస్కు ఇచ్చేటువంటి టీకాలను చెప్పవచ్చు. నెక్స్ట్ ఆధునిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి రీకాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీ లేదా జన్యు ఇంజనీరింగ్ ద్వారా తయారు చేసినటువంటి వ్యాక్సిన్లకు ఉదాహరణగా హెపటైటిస్ బిని చెప్పవచ్చు.
వీటితో పాటుగా మిశ్రమ టీకాలు కూడా ఒక రకమైనటువంటి టీకాలు. ఇందులో ఏం చేస్తారంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ వ్యాధులకు రక్షణ ఇచ్చేలాగా తయారు చేస్తారు. For example DPT. ఈ డిపిటి అనేది డిప్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం ఈ మూడు వ్యాధులను నివారిస్తుంది కాబట్టి దీన్ని ట్రిపుల్ యాంటీజెన్ అని అంటాం. నెక్స్ట్ టీకా ఎంఎంఆర్. ఇది కూడా ఒక మిశ్రమ టీకా. ఎంఎంఆర్ అంటే ఏమంటే మీజిల్స్, మమ్స్, రూబెల్లా ఈ మూడు వ్యాధులు వైరస్ల వలన కలుగుతాయి. ఈ మూడు వైరస్ వ్యాధులకు ఒకే ఒక టీకా ఎంఎంఆర్. ఎక్కువ వ్యాక్సిన్లు జీవితకాలం రక్షణ ఇస్తాయి. కానీ టైఫాయిడ్ వ్యాక్సిన్ అనేది రెండు లేదా మూడు సంవత్సరాలు మాత్రమే దాని ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మనం పునఃసంయోజన వ్యాక్సిన్లు లేదా రీకాంబినెంట్ వ్యాక్సిన్స్ గురించి తెలుసుకుందాం. వీటి నుంచి ఎక్కువగా ప్రశ్నలు వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఇక్కడ వ్యాక్సిన్ పేరు, దాన్ని ఏ విధంగా తయారు చేస్తారు, ఈ వ్యాక్సిన్ వేటికి వ్యతిరేకంగా పనిచేస్తుంది అనే అంశాలను ఒక టేబుల్ రూపంలో పరిశీలిద్దాం. మొదట ఎటెన్యుయేటెడ్ హోల్ ఏజెంట్ పునఃసంయోజన వ్యాక్సిన్ల గురించి తెలుసుకుందాం. వీటిని ఎలా తయారు చేస్తారంటే జీవించి ఉన్న రోగకారక సూక్ష్మజీవులను బలహీనపరిచి రోగ ప్రభావ గుణాన్ని తొలగించి తయారు చేస్తారు. ఎక్కువ కాలం మనగలిగేటువంటి ఇమ్యూనిటీ కోసం వీటిని వాడతారు. ఉదాహరణకు ఎల్లో ఫీవర్, పొంగు, రూబెల్లా, గవదబిళ్ళల వంటి వ్యాధుల నివారణకు ఈ వ్యాక్సిన్ను ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఇనాక్టివేటెడ్ హోల్ ఏజెంట్ పునఃసంయోజన వ్యాక్సిన్లు. వీటిని ఎలా తయారు చేస్తారంటే రోగకారక సూక్ష్మజీవులను వివిధ పద్ధతుల్లో నిర్వీర్యం చేసి వ్యాక్సిన్లుగా తయారు చేస్తారు. ఉదాహరణకు వీటిని ఎందుకు ఇస్తారంటే ఫ్లూ జ్వరం, cholera, bubonic plague, hepatitis A వంటి వైరస్ల నుండి రక్షించుకోవడానికి ఈ వ్యాక్సిన్లను ఇస్తారు ఇస్తారు. నెక్స్ట్ టాక్సాయిడ్ పునఃసంయోజన వ్యాక్సిన్లు. వీటిని ఎలా తయారు చేస్తారంటే సూక్ష్మజీవులు సహజంగా ఉత్పత్తి చేసే రోగకారక టాక్సిన్లను అచేతనపరిచి ప్రతిజనక లక్షణం కలిగినటువంటి వాటిని వ్యాక్సిన్లుగా ఉపయోగిస్తాం. ఉదాహరణకు టెటానస్, డిప్తీరియా వ్యాక్సిన్లు. నెక్స్ట్ కాంపోనెంట్ పునఃసంయోజన వ్యాక్సిన్లు. వీటినే సబ్ యూనిట్ పునఃసంయోజన వ్యాక్సిన్లు అని కూడా అంటాం. వీటిని ఎలా తయారు చేస్తారంటే రోగకారక సూక్ష్మజీవిలో అసంక్రామ్యతను ప్రేరేపింపచేసే ఏదైనా భాగాన్ని అంటే ప్రోటీన్ భాగాన్ని ఉపయోగిస్తారు. ఉదాహరణకి human papilloma virus, hepatitis B virus, T B virus ఇవన్నీ కూడా ఈ రకంగా తయారు చేసినటువంటి వ్యాక్సిన్లే.
నెక్స్ట్ కాంజుగేట్ పునఃసంయోజన వ్యాక్సిన్లు. వీటిని ఏ విధంగా తయారు చేస్తారంటే కొన్ని బ్యాక్టీరియా దేహాల చుట్టూ ఉండేటువంటి పాలీసాకరైడ్ తొడుగును అసంక్రామ్యత ప్రేరణ కలిగించే ప్రోటీన్లతో కలిపి తయారు చేసే వ్యాక్సిన్లే కాంజుగేట్ పునఃసంయోజన వ్యాక్సిన్లు. ఈ పద్ధతిలో తయారు చేసేటువంటి వ్యాక్సిన్లకు ఉదాహరణ హీమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా బి రకం. నెక్స్ట్ రీకాంబినెంట్ వెక్టార్ వ్యాక్సిన్లు. వీటిని ఎలా తయారు చేస్తారంటే ఒక సూక్ష్మజీవి శరీర ధర్మాన్ని వేరొక జీవి డిఎన్ఏతో అనుసంధానించి వ్యాక్సిన్లుగా తయారు చేస్తారు. ఉదాహరణకు వ్యాక్సినియా వైరస్లు. నెక్స్ట్ డిఎన్ఏ వ్యాక్సిన్లు. వీటిని ఎలా తయారు చేస్తారంటే సంక్రమణ వ్యాధికారక జీవి డిఎన్ఏను ఉపయోగించి వ్యాక్సిన్లను తయారు చేస్తారు. ఉదాహరణకి హ్యూమోరల్ అసంక్రామ్యత, సెల్యులార్ అసంక్రామ్యత ఏ విధంగా కలిగిస్తారంటే ఈ డిఎన్ఏ వ్యాక్సిన్ల ద్వారా కలిగిస్తారు. ఇప్పుడు మనం కొన్ని ముఖ్యమైనటువంటి టీకాల గురించి తెలుసుకుందాం. మొదట బీసీజీ టీకా గురించి చూద్దాం. బీసీజీ అనగా బ్యాసిల్లస్ కాల్మెట్టి గురైన్ అని అర్థం. దీన్ని శిశువు పుట్టినప్పుడు ఇస్తారు. ఈ టీకాను జీవితంలో ఒకసారి మాత్రమే ఇస్తారు. ఇది క్షయవ్యాధిని నివారించడానికి ఉపయోగపడుతుంది. Next OPV. OPV అంటే ఓరల్ పోలియో వ్యాక్సిన్. ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్ని మొదట కనుగొన్నటువంటి వ్యక్తి జోనాస్ సాల్క్. ఇది పోలియో వ్యాధిని నివారిస్తుంది. పల్స్ పోలియో కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించింది. నెక్స్ట్ టీకా డిపిటి. దీనిని ట్రిపుల్ యాంటీజెన్ అని కూడా అంటాం. ఎందుకంటే ఇది మూడు రకాల వ్యాధులను నివారించడానికి ఉపయోగిస్తారు. అవేమిటంటే డిప్తీరియా, పెర్టుసిస్, టెటానస్ వ్యాధులను నివారిస్తుంది. నెక్స్ట్ మరొక వ్యాక్సిన్ ఎంఎంఆర్. దీన్నే మమ్స్, మీజిల్స్, రూబెల్లా వ్యాక్సిన్ అని కూడా అంటాం. ఇది మూడు రకాల వ్యాధులను నివారిస్తుంది. అందుకని దీనిని కూడా ట్రిపుల్ వ్యాక్సిన్ అని అంటాం. నెక్స్ట్ హెచ్ఐబి, హిబ్ అంటాం దీన్ని. హెచ్ఐబి అంటే హీమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా బి వ్యాక్సిన్ అని అంటాం. దీన్ని ఇన్ఫ్లుయెంజా వ్యాధి నివారణకు వాడతారు. నెక్స్ట్ వ్యాక్సిన్ టీటీ. దీన్నే టెటానస్ టాక్సైడ్ అని అంటాం. దీన్ని ధనుర్వాతం వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు. దీని తయారీలో బ్యాక్టీరియా యొక్క చైతన్యరహిత విష పదార్థాన్ని ఉపయోగిస్తారు. Next vaccine H P V. H P V అంటే హ్యూమన్ పాపిలోమా వ్యాక్సిన్ అని అర్థం. దీన్ని గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నివారణకు ఉపయోగిస్తారు. ఇది స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తుంది.
Next vaccine rabies vaccine. Rabies అనేటువంటి వ్యాధి కుక్క కాటు వలన వస్తుంది. దీన్నే హైడ్రోఫోబియా అని కూడా అంటాం. అంటే నీటిని చూస్తే భయపడతారు వీళ్ళు. దీన్ని శాంతా బయోటెక్ హైదరాబాద్ వారు తయారు చేశారు. ఈ వ్యాక్సిన్ పేరు ఏమంటే Abhay rate. Next Shanchol vaccine. దీన్ని కూడా శాంతా బయోటెక్ సంస్థ హైదరాబాద్ వారు తయారు చేశారు. దీని ద్వారా కలరా వ్యాధిని నివారించవచ్చు. దీన్ని ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల తొమ్మిదిలో కలకత్తాలో ఆవిష్కరించారు. Next hepatitis B vaccine. ఈ హెపటైటిస్ బి అనేది ఒక వైరస్. దీని వలన పచ్చకామెర్లు అనేటివి వస్తాయి. ఇది బయోటెక్నాలజీ ద్వారా తయారు చేయబడినటువంటి మొట్టమొదటి వ్యాక్సిన్. ప్రపంచంలో ఈ వ్యాక్సిన్ తయారు చేసినటువంటి నాలుగో దేశం మన భారతదేశం. శాంతా బయోటెక్ సంస్థ వారు షాన్వాక్ పేరుతో టీకాను తయారు చేస్తే, భారత్ బయోటెక్ సంస్థ వారు బీ వాక్ పేరుతో ఈ టీకాను తయారు చేశారు. నెక్స్ట్ భారతదేశంలో వ్యాక్సిన్లను తయారు చేసేటువంటి కొన్ని సంస్థలు అవి ఎక్కడున్నాయనేది మనం ఈ టేబుల్ రూపంలో గమనించవచ్చు. వ్యాక్సిన్ తయారీ, నిల్వ, రవాణా సౌకర్యం వంటివి ఏర్పాటు చేసేటువంటి వ్యవస్థను కోల్డ్ చైన్ వ్యవస్థ అని అంటాం. సాధారణంగా ఎక్కువ వ్యాక్సిన్లు శిశువుకి జీరో నుండి ఐదు సంవత్సరాల వయసులోపు ఇస్తారు. కానీ typhoid, hepatitis B, H P V, swine flu వంటి వ్యాక్సిన్లు తర్వాత వయసులో అవసరాన్ని బట్టి నిర్దేశించిన వారికి మాత్రమే ఇస్తారు. మన భారత ప్రభుత్వం జాతీయ టీకా కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మార్పులు చేసి యూనివర్సల్ ప్రోగ్రామ్ ఆఫ్ ఇమ్యునైజేషన్ పేరుతో తిరిగి రూపొందించారు. దీని ప్రకారం శిశువుకు ఏడు రకాల వ్యాక్సిన్లు ఖచ్చితంగా ఇవ్వాలి. అవేంటంటే క్షయ, డిప్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం, మీజిల్స్, హెపటైటిస్, అలాగే పోలియో. ఈ ఏడు వ్యాధులకు టీకాలను ఈ ప్రోగ్రాం ద్వారా అందిస్తున్నారు. నెక్స్ట్ మిషన్ ఇంద్రధనుష్ టీకా కార్యక్రమం. దీన్ని ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల పద్నాలుగున కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దీని ప్రధాన లక్ష్యం ఏమంటే రెండు వేల ఇరవై నాటికి దేశవ్యాప్తంగా రెండు సంవత్సరాల్లో పిల్లలందరికీ ఏడు ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల నుంచి తొంభై శాతం రక్షణ కల్పించడం. అవేమంటే డిప్తీరియా, కోరింత దగ్గు, టెటానస్, క్షయ, పోలియో, హెపటైటిస్, మీజిల్స్ అనేటువంటి ఏడు వ్యాధుల నిర్మూలనకు వ్యాక్సిన్ను ఇస్తారు.
ఇప్పుడు సూక్ష్మజీవనాశకాలు లేదా యాంటీబయాటిక్స్ గురించి తెలుసుకుందాం. యాంటీబయాటిక్స్ అంటే ఏమంటే సూక్ష్మజీవుల చేత తయారు చేయబడి మరొక సూక్ష్మజీవిని చంపగలిగేటువంటి రసాయనాలనే యాంటీబయాటిక్స్ అని అంటాం. ఇవి బ్యాక్టీరియా, శిలీంధ్రాల నుండి లభిస్తాయి. ముఖ్యంగా జీవక్రియలపైన ప్రభావం చూపిస్తాయి. మరి యాంటీబయాటిక్ అనే పదాన్ని మొదట ఉపయోగించిన శాస్త్రవేత్త వాక్స్మాన్. మొట్టమొదట కనుగొనబడినటువంటి యాంటీబయాటిక్ ఏది అంటే పెన్సిలిన్. ఈ పెన్సిలిన్నే మనం ఏమని పిలుస్తామంటే అద్భుత ఔషధం లేదా వండర్ డ్రగ్ అని పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ యాంటీబయాటిక్స్ అని అలెగ్జాండర్ ఫ్లెమింగ్ని పిలుస్తారు. ఈ సూక్ష్మజీవ నాశకాలను జంతువులు, మొక్కల్లో బ్యాక్టీరియా వ్యాధులను నివారించడానికి ఉపయోగిస్తాం. బ్యాక్టీరియాల వల్ల వచ్చేటువంటి టైఫాయిడ్, క్షయ, గనేరియా, డయోరియా వంటి వ్యాధులను ఈ యాంటీబయాటిక్స్ నయం చేస్తాయి. అంతేకాక సెప్టిసీమియా అనేటువంటి వ్యాధిని కూడా ఈ యాంటీబయాటిక్స్ నివారిస్తాయి. సెప్టిసీమియా అంటే విషపూరిత రక్తం అని అర్థం. మరి యాంటీబయాటిక్స్లో రకాలను మనం పరిశీలించినట్లయితే ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి broad spectrum antibiotics, narrow spectrum antibiotics. Broad spectrum antibiotics అనేటివి చాలా రకాల సూక్ష్మజీవులను చంపుతాయి. ఉదాహరణకి పెన్సిలిన్ను బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్స్ ఉదాహరణగా చెప్పవచ్చు. మరి నారో స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్స్ అనేవి నిర్దిష్ట లేదా ఏదో ఒక సూక్ష్మజీవిని మాత్రమే చంపగలుగుతాయి. వీటికి ఉదాహరణగా స్ట్రెప్టోమైసిన్, ఆరియోమైసిన్ లేదా టెట్రాసైక్లిన్ అంటాం దీన్నే, క్లోరోమైసిన్. ఇవన్నీ కూడా నారో స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్స్కు ఉదాహరణగా చెప్పవచ్చు. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన యాంటీబయాటిక్స్ గురించి తెలుసుకుందాం. మొదట పెన్సిలిన్ గురించి చూద్దాం. ఈ పెన్సిలిన్ను అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే శాస్త్రవేత్త పెన్సిలియం నొటేటం అనే శిలీంధ్రం నుండి తయారు చేశారు. దీనినే మొట్టమొదటి అద్భుత ఔషధం లేదా వండర్ డ్రగ్ అని అంటాం. ఇందులో ఉండే మూలకం ఏమిటంటే సల్ఫర్. దీని రసాయన నామం సిక్స్ అమైనో పెన్సిల్లానిక్ ఆమ్లం. ప్రస్తుతము పెన్సిలిన్ను పెన్సిలియం క్రైసోజినం అనే శిలీంధ్రం నుండి తయారు చేస్తున్నారు. భారతదేశంలో పెన్సిలిన్ తయారు చేసేటువంటి సంస్థ గల ప్రదేశం ఏమిటి అంటే మహారాష్ట్రలోని పింప్రి. మరి ఈ పెన్సిలిన్ను కనుగొన్నందుకు గాను పంతొమ్మిది వందల నలభై ఐదులో అలెగ్జాండర్ ఫ్లెమింగ్తో పాటుగా Doctor Ernest B Chain, Doctor Howard Florey అనే శాస్త్రవేత్తలకు నోబెల్ బహుమతి లభించింది.
నెక్స్ట్ టెట్రాసైక్లిన్, దీన్నే ఆరియోమైసిన్ అని కూడా అంటాం. ఈ టెట్రాసైక్లిన్ను కనుగొన్న శాస్త్రవేత్త డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు. ఈయన్ను అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు అని పిలుస్తారు. ఈ టెట్రాసైక్లిన్ను స్ట్రెప్టోమైసిస్ వెనిజులే అనే బ్యాక్టీరియా నుండి తయారు చేశారు. ఇది రసాయనికంగా పాలీసైక్లిక్ నాప్థలిన్ కార్బాక్సమైడ్. ఈ టెట్రాసైక్లిన్ ఏం చేస్తుందంటే టైఫాయిడు, క్షయ, ప్లేగు వంటి బ్యాక్టీరియా వ్యాధులను నయం చేస్తుంది. నెక్స్ట్ మరొక యాంటీబయాటిక్ స్ట్రెప్టోమైసిన్. దీన్ని వాక్స్మాన్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల నలభై మూడులో స్ట్రెప్టోమైసిస్ గ్రీసియస్ అనే బ్యాక్టీరియా నుండి తయారు చేశారు. ఇది రసాయనికంగా గ్లూకోసైడిక్ బంధాలు కలిగినటువంటి అమైనో చక్కెర. దీన్ని ఎందుకు వాడతారంటే క్షయవ్యాధిని నివారించడానికి ఉపయోగిస్తారు. మరికొన్ని యాంటీబయాటిక్స్ యొక్క ఉపయోగాలను మనము ఈ టేబుల్ ద్వారా నేర్చుకోవచ్చు. Thanks for watching.